మన భారతదేశ మహిళా క్రికెట్ టీము మరి వరల్డ్ కప్ గెలుచుకోవడం జరిగింది. ఇది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే 40 ఏళ్ళ నిరీక్షణ తర్వాత మనకి మహిళా వరల్డ్ కప్ అనేది దక్కడం జరిగింది. ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా భారతదేశ మహిళలను మెచ్చుకున్నారు. ఎందుకంటే మహిళలు భారతదేశంలో ఇంత స్ట్రెంగ్త్ స్ట్రాంగ్గా ఉంటారని మేము ఊహించలేదని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ముఖ్యమంత్రులు, భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులు అందరూ, పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా, క్రికెట్ ప్లేయర్స్ అందరూ కూడా వీళ్ళు చాలా బాగా ఆడారు, మీరు వరల్డ్ కప్ సాధించడం సామాన్యమైన విషయం కాదని చెప్పి కొనియాడటం జరిగింది. అలాగే బీసీసీఐ తర్వాత ఇండియా తరఫున మన వరల్డ్ కప్ గెలిచినటువంటి క్రికెట్ టీంకి 37 కోట్ల రూపాయలు కూడా వాళ్ళకి ప్రజెంటేషన్, గిఫ్ట్ ప్రజెంటేషన్గా 37 కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఆ టీంలో వాళ్ళందరికీ కూడా మరి ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్లో మంచి మంచి జాబ్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. ఇటువంటి క్రీడా స్ఫూర్తిని మహిళలకి కలగజేసినందుకు ఆ క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే
భారత్ మహిళా శక్తి. భారతదేశం గెలిచింది. సో దీనికి చాలా గర్విస్తున్నాను నేను. జై బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి. Thank you.
ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరిగింది. మనం ఇంకా ముందుకెళ్ళాలి ఉమెన్స్ అనేది దీని ద్వారా తెలుసుకోవచ్చు. దానికని ఇండియా టీమ్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈ ర్యాలీ అనేది మా director sir and director madam, principal sir ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరిగింది. So congratulations to India team.
నిన్న ఇండియన్స్ సౌత్ ఆఫ్రికాతో విన్ అయ్యారు. ఇది చాలా గ్రేట్ మూమెంట్. ఉమెన్స్ ఇంకా గ్రోత్ రీచ్ అవుతూ మన ఇండియన్ ఉమెన్స్ వాళ్ళ సత్తాను చూపించుకుంటూ దేశాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటారని కోరుతున్నాను.
మహిళా శక్తి, మహిళా శక్తి, మహిళా శక్తి, భారత్ మాతాకి. మహిళా శక్తి, మహిళా శక్తి, భారత్ మహిళా శక్తి, భారత్ మహిళా శక్తి, భారత్ మహిళా శక్తి.
ఈ టైం కరెక్ట్ కాదు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. మహిళా శక్తి, మహిళా శక్తి, మహిళా శక్తి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మహిళా శక్తి.
రండి అమ్మ, అలా రండి.
భారత్ మహిళా శక్తి.
భారతదేశం గెలిచింది. సో దీనికి చాలా గర్విస్తున్నాను నేను. జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి. Thank you.
ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరిగింది. So congratulations to India team.
కాదు.
అమ్మ, బాక్సులు తీసుకోండి, తలకో బాక్స్ తీసుకోండి. రోడ్డు మీద వెళ్ళి వాళ్ళు ఆపండి. మీకు ముందు ఇస్తే బాగా.
మేడం గారు, ఎలా వెళ్ళండి, వెళ్ళండి. ఇలా ఇలా ఉండండి మేడం గారు. బాబా, ఆటో ఆయనకి ఇవ్వండి, ఆటో ఆయనకి. అందరికి ఇచ్చేయండి.